Hello everyone, today recipe వచ్చి egg semiya. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద, ఈవినింగ్ స్నాక్ కింద ఈ రెసిపీ అనేది వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటుంది. semiya చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా గ్యాస్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక గ్లాస్ semiya వేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపించుకుని పక్కన పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దండి, సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేపించుకోవాలి. తర్వాత గ్యాస్ స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని దీంట్లో ఒక గరిటె ఆయిల్ వేసుకుని రెండు ఎగ్స్ తీసుకోవాలి. మనం తీసుకునే ఒక గ్లాస్ semiyaకి రెండు ఎగ్స్ అయితే సరిపోతాయండి. ఈ విధంగా గుడ్లని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోని
ఆయిల్ వేసుకుని చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్న అల్లము, వెల్లుల్లిపాయలు వేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని వేపించుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక స్పూన్ సోంపు, రెండు ఇలాచి, రెండు లవంగాలు అండ్ అలానే ఒక స్టార్ అనాస వేసుకుని ఇవి కూడా వేపించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీంట్లోని కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఇవి కూడా ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ semiyaకి ఒక గ్లాస్ వాటర్ అనేది పడతాయి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు దీంట్లోని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న semiya వేసుకోవాలి. semiya వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని దీంట్లోని ఈ semiyaకి సరిపడా ఉప్పు వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి.
semiyaని ముందుగా ఫ్రై చేసుకోవటం వల్ల semiya అనేది పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దామండి. semiya అనేది కుక్ అయిపోయింది. దీంట్లో చివరిగానే మిరియాల పొడి, egg అండ్ అలానే కొత్తిమీర కూడా వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే egg semiya అనేది రెడీ అయిపోయింది. టైం లేనప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ రాయండి. Thank you for watching.